Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి వచ్చేసి కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే హామీ ఇచ్చిన విధంగా రైతు భరోసా పథకం అయితే ప్రారంభించారండి. మొత్తానికి చూసుకుంటే 1 నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు 30 లక్షల మంది ఉంటే 30 లక్షల మందికి రైతు భరోసా సంబంధించిన నిధులైతే విడుదల అవుతున్నాయి. అది కూడా ఏ ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే విడుదల అవుతుందో మనకైతే ఈ రోజున వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ముందుగానే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా వస్తుంది కాబట్టి ఎంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, అలాగే ఏ రోజున ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో మొత్తానికి వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు జరిగిన మీటింగ్లో మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో దాని గురించి మనం అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వీడియో రూపంలో పొందవచ్చు. సో ఫ్రెండ్స్ వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం అయిపోయిన తర్వాత వచ్చేసి మొదటిసారిగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన పథకాలు అయితే అమలు చేస్తున్నామని ఈ రోజున మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. ముందుగా చూసుకుంటే 1 ఎకరం నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు అయితే ఉన్నారు కదా. సో వీళ్ళకి వచ్చేసి మనకి ఈ సంక్రాంతి పండుగ ఏదైతే ఉందో పండుగ ముందు నుంచే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వారి ఖాతాలో జమ చేస్తున్నామని మనకైతే ఈ రోజున అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. డేట్ కనుక చూసుకుంటే ఈరోజు జనవరి 2వ తారీఖున మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా డబ్బులు అయితే వస్తుంది కాబట్టి చాలా వరకు అయితే ఈసారి కూడా మనకి రుణమాఫీ చేసినట్టు చేస్తారేమో అని చాలామంది అనుకుంటున్నారండి. సో అలా కాకుండా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇస్తారు, కానీ అందరికైతే రాదని చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే సాగు చేస్తున్నారో సాగు చేసే రైతన్నలకే రైతు భరోసా ఇవ్వడానికైతే మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చింది అనుకోవచ్చు. సో గత ప్రభుత్వం అందరికైతే ఇచ్చింది, మళ్ళీ ఎందుకు ఇలా ఇస్తుందని మీరు అనుకోవచ్చు. కానీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు రాళ్ళున్న, రప్పలున్న, గుట్టలున్న వాటన్నిటికైతే ఇచ్చి ప్రభుత్వ సొమ్ము అనేది వృధాగా చేశారని మనకి ఈసారి కాంగ్రెస్ నేతలు అయితే చెప్పడం అయితే జరుగుతుందట. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎవరైతే సాగు చేస్తున్నారో 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఈ నెల జనవరిలో వచ్చేసి పూర్తి స్థాయిలో అందరికైతే వారి ఖాతాలో జమ చేసి ఈ వచ్చే యాసంగి సీజన్ అయితే ఉంది కదా ఇప్పుడు, సో దానికోసం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల చేస్తున్నట్టు మనకి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. ఈ మనకి యాసంగి పంటకి పెట్టుబడి సాయం కింద ముందే ఇస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మ్యాక్సిమం చూసుకుంటే 10వ తారీఖు నుంచి మొదలుపెట్టే అవకాశం అయితే ఉంది. సో ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే మీకైతే చెప్తా, కానీ మీకైతే సంక్రాంతి పండుగ ముందు నుంచే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే నేను మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.